కాకినాడ నగరపాలక సంస్థ పరిధిలో వివిధ విభాగాల్లో పనిచేస్తున్న క్షేత్రస్థాయి కార్మికులు, ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి యూనియన్ ప్రతినిధులతో జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయాలని సిఐటియు ఆధ్వర్యంలో గురువారం సాయంత్రం నగరపాలక సంస్థ కమిషనర్ జె వెంకట్రావుకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిఐటియు నగర సహాయ కన్వీనర్ పలివేల వీరబాబు మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి మధ్యలో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమ్మె సమయంలో జాయింట్ మీటింగ్స్ ఏర్పాటు చేసి స్థానికంగా కొన్ని సమస్యల పరిష్కారానికి అధికారులు కృషి చేశారని గుర్తు చేశారు. ప్రస్తుత కమిషనర్ సహా అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ సమస్యలను పరిష్కారానికి కృషి చేయడం అభినందనీయమన్నారు. అయితే క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులు, ఉద్యోగులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో యూనియన్ ప్రతినిధులతో జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయాలని కోరగా కమిషనర్ సానుకూలంగా స్పందించారని, త్వరలో జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేస్తారని ఆశిస్తున్నామన్నారు. కమిషనర్ను కలిసిన వారిలో సిఐటియు నగర కన్వీనర్ మలక వెంకటరమణతో పాటు మున్సిపల్ డ్రైవర్స్ యూనియన్ నాయకులు మందపల్లి సూర్యప్రకాష్, సప్ప అప్పన్న ప్రసాద్ తదితరులు ఉన్నారు.
రోజు కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ శ్రీ జె వెంకట్రావు గారికి సిఐటి ఆధ్వర్యంలో వినతిపత్రం సమర్పించాము. దీని సారాంశం ఏమిటంటే, కాకినాడ నగరపాలక సంస్థ పరిధిలో వివిధ విభాగాల్లో క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న కార్మికులు, ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఒక జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయాలని విన్నవించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగు జనవరి మధ్యలో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సమ్మె నిర్వహించినప్పుడు కాకినాడ నగరపాలక సంస్థ అధికారులు కార్మిక సంఘాల ప్రతినిధులను పిలిచి ఒక జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి అప్పటికప్పుడు కొన్ని కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా పరిష్కారం చేశారు. ఇది చాలా ఆహ్వానించదగ్గ విషయం. ప్రస్తుత కమిషనర్ వారు, అధికారులు కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ శానిటేషన్ బాగా జరగడానికి వాటర్ సప్లై కానీ ఇతరత్ర సమస్యల విషయంలో స్పందన బాగుంది. అయితే కార్మికులు, ఉద్యోగులు, ముఖ్యంగా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులు, ఉద్యోగులు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. పెద్ద చదువులు చదువుకున్న వారు కూడా క్రింది కేడర్లో పనిచేయడం ఇలాంటి సమస్యలన్నీ కూడా ఉన్నాయి. అలాగే జీతాలు సకాలంలో చెల్లింపు విషయం కానీ, వారాంతపు సెలవులు కానీ, ఆదివారం పూర్తిగా సెలవు కానీ, ఇటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా విడివిడిగా చెప్పడం వల్ల సమస్య పరిష్కారానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి సామూహికంగా అందరి సమస్యలు తెలుసుకున్నట్లయితే అధికారులు ఒక స్పష్టమైన విధానం తీసుకుని కార్మికులను న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సిఐటి తరఫున కమిషనర్ వారిని ఒక జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి కార్మిక సంస్థ ప్రతినిధులు, శాస్త్రస్థాయిలో పనిచేస్తున్నటువంటి కార్మికుల నుంచి కూడా ప్రతినిధులను ఆహ్వానించి సమస్యలు విని పరిష్కారం చేయాలని విజ్ఞప్తి చేస్తాం. కమిషనర్ వారు చాలా సానుకూలంగా స్పందించారు. వారి స్పందన పట్ల ధన్యవాదాలు తెలియజేస్తూ త్వరలోనే జాయింట్ మీటింగ్ వేస్తారని ఆశిస్తున్నాం.